సంధ్యా థియేటర్ ఇన్సిడెంట్లో చనిపోయిన రేవతి కుటుంబానికి రేవంత్ రెడ్డి గారు ఎన్ని కోట్లు ఇచ్చారు? ఓ 50 కోట్లు ఇచ్చింటాడా? మనలో మనమాట అంత పిసుక్కున్నాడు కదా. పాపం పసిబిడ్డ చనిపోతే థియేటర్లోంచి ఎలా అన్నాడండి ఈ alluarjun అనేవాడు. ఆయన క్యాబినెట్లో ఉన్న ఎమ్మెల్యేలు, రే ఆంధ్రా నా కొడక, ఆంధ్రాకు బెంగేయ్, నీ సినిమాలు ఇక్కడ ఆడనీయను, నువ్వు మా రేవంత్ రెడ్డిని అంటావా? ఇప్పుడు ఈ రేవంత్ రెడ్డి గారు ఎన్ని కోట్లు ఇచ్చారు? రూపాయి ఇవ్వలేదు, రూపాయి ఇవ్వలేదు. ఆయనకు కావాల్సింది మిస్టేక్స్, మిస్టేక్ని హైలైట్ చేయడం. 53 మంది తెలంగాణ జిల్లాలోనే, తెలంగాణలోని ఒక ఊర్లో 53 మంది పిల్లలు ఫుడ్ పాయిజన్ అయి చనిపోయారు. వాళ్ళ గురించి రేవంత్ రెడ్డి గారు మాటే మాట్లాడలేదు. ఎందుకంటే ఆ ఫుడ్ పాయిజన్కి alluarjunకి సంబంధమే లేదు. హైడ్రా పేరుతో 50 సంవత్సరాల క్రితం కట్టుకున్న ఇల్లులు కూడా కూల్చేయించాడు. ఎఫ్టీఎల్ జోన్లో ఉంది నా పిండాకుడు వాటి మీనింగే తెలియదు. బఫర్ ఏంటి, టీఎఫ్ఎల్ ఏంటి, ఎఫ్టీఎల్ ఏంది, బింగోస్ ఏంది, ఈ పేర్లు చెప్పేసి సడన్గా పొద్దునకి వచ్చేసరికి అక్కడ కనిపిస్తుంది హైడ్రా, కూలగొట్టేసేయడమే. 100 మంది చనిపోయారు. దాని గురించి సీరియస్గా తీసుకోడు రేవంత్ రెడ్డి. ఎందుకంటే హైడ్రాకి alluarjunకి సంబంధమే లేదు. ఇలా ఎంతోమంది తెలంగాణలో చాలామంది చనిపోయారు. వాటిలో సినిమాకు సంబంధించి ఎవరూ బాధ్యులు కాదు. ఏదైనా జరగకూడనిది జరిగితే సినిమా వాళ్ళు బాధ్యత వహించాలి అని చెప్పాడు. మీరు చూసుకుంటే జెన్యున్గా తెలుగు రాష్ట్రాల్లో ఏ విపత్తు సంభవించినా, వరదలు వచ్చినా, భూకంపాలు వచ్చినా ముందుగా స్పందించేది తెలుగు సినిమా ఇండస్ట్రీనే. ఎస్, మొన్న విజయవాడలో వరదలు వచ్చినప్పుడు జూనియర్ ఎన్టీఆర్ కోటి రూపాయలు ఇచ్చాడు, చిరంజీవి గారు కోటి రూపాయలు ఇచ్చారు, ప్రభాస్ 2 కోట్లు ఇచ్చాడు. తెలంగాణలో కూడా 50 లక్షలు కోటి రూపాయలు ఇచ్చిన వాళ్ళు ఉన్నారు. సీఎం రిలీఫ్ ఫండ్కి మోహన్ బాబు గారు 50 లక్షలు ఇచ్చారు. ఇలా సినిమా ఇండస్ట్రీ వాళ్ళే ముందున్నారు. ఇలా విపత్తులు వచ్చినప్పుడు ఏ ఎమ్మెల్యే అయినా ఓ కోటి రూపాయలు ఇచ్చాడా? లేదే. భూకంపాలు వచ్చినప్పుడు ఏ ఎమ్మెల్యే కానీ ఎంపీ కానీ ఓ 50 లక్షలు ఇచ్చారా? లేదే. రేవంత్ రెడ్డి ముఖం మీద ఉమ్మేస్తారు ఇవన్నీ నిజాలు కాదు అని చెప్తే. కేవలం సినిమా ఇండస్ట్రీ వాళ్ళ మీద ఆయన పెంచుకున్న పగ. ఎస్, వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much.